Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే దీపావళి స్పెషల్ అండి, గజ్జికాయలు. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో ఒక ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని అది కరిగేదాకా ఉంచండి. తర్వాత అందులోనే కొబ్బరికాయనైతే ఇలా మిక్సీ అయితే పట్టుకుని ఈ విధంగా తురుముకున్న తర్వాత వేసి లైట్గా ఫ్రై చేద్దాం. ఏ కప్పు అయితే కొబ్బరిది తురుము తీసుకున్నామో ఆ కప్పులోనే ఒక కప్పు అయితే బెల్లం అనేది తీసుకుని బెల్లం కరిగేదాకా కూడా మొత్తం ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేసేటప్పటికి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తాను ఫ్లేవర్ కోసం. వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేద్దాం. ఈ విధంగా అయిన తర్వాత ఒక సైడ్కి అనేది పెట్టండి. తర్వాత ఒక కప్పు మైదా, రెండు స్పూన్లు సూజీ రవ్వ అయితే వేసుకోండి, అంటే ఉప్మా నూక. తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. సాల్ట్ తగినంత వేసి మొత్తం బాగా మిక్స్ చేయండి. తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కూడా మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అటు గట్టిగా కాకుండా అటు లూజ్గా కాకుండా సెమీ మీడియంలో అయితే ఇలాగైతే చేసుకోవాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి గజ్జికాయలు అనేది. తర్వాత మనమైతే మొత్తం అన్నీ కూడా చపాతీ కింద ఒత్తుకోవడమే. మొత్తం అంతా కూడా ఈ విధంగా సర్కిల్గా చేసుకుని ఈ గజ్జికాయలు అయితే మనకి అవైలబుల్గా ఉంటుందండి. ఇలా ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేస్తే మనకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి నోజిని కూడా ఇందులో పెట్టి అలా క్లోజ్ చేస్తే అయిపోద్దండి. రెడీమేడ్ ఇది. హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు, బట్ ఇది కూడా షేప్ బాగుంటుంది, బాగా వస్తుంది. చూసాగా నేను చూపించిన విధంగా ఇలా ఫ్రంట్ అయితే ఇలా ప్రెస్ చేస్తే తీయాలి. తర్వాత ఎక్స్ట్రా పిన్ అంతా కూడా మళ్ళీ ఆ కప్లోకి తీసుకోవడమే. చూసారు కదా, అంతేనండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఈ విధంగా చేసుకోవడమే. ఇప్పుడు ఇదైతే ప్లేట్లోకి తీసుకుని మొత్తం అన్నీ కూడా ఆ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి.
చూసారు కదా, అన్నీ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత అది హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గజ్జికాయలను అయితే ఒక్కొక్కటిగా వేసుకుందాం. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే అయిపోద్దండి ప్రాసెస్, చాలా సింపుల్ కూడా చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అయితే ఫ్రై చేయాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత బౌల్లోకి తీసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి నేను చెప్పిన విధంగా కొలతల విధంగా చేస్తే. చూసాక చాలా సింపుల్గా ఈజీగానే ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాను కదా. ఈ విధంగా మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో చెప్పండి. చూసారా, కజ్జికాయలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. దీపావళికి మంచి స్వీట్ అయింది, చాలా బాగుంటుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.